ఇది మతోన్మాద జాడ్యం పట్టిన రాధా మనోహర్ దాస్కు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఇతనేమన్నాడు ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నా థియాలజీ స్టడీకి సమయం దగ్గర పడుతుంది. కావున సహాయం చేయదలిచిన వారు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు మీ విలువైన సహాయాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
ఈ భారతదేశంలో విదేశీ మతములకు మ్లేచ్ఛ, క్రూర, నీచ, మూఢ, అజ్ఞాన, పాశవిక, పైశాచిక, అవినీతి, వ్యభిచార విదేశీ మతములకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి అస్సలు సంబంధం లేదు.
యారా రాధా, ఎందుకురా మీ మతం కోసం పచ్చి నిజం చెప్తున్నావు? పాపం నీ హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతింటాయి. కాస్త ఆలోచించి మాట్లాడరా. నిజంగా ఈ దేశానికి వలస వచ్చిన మొట్టమొదటి విదేశీ మతం ఏదైనా ఉందంటే అది నీ హిందూ మతమేరా. అది ఆర్యులతో ఈ దేశానికి వచ్చింది. మరి అలాంటప్పుడు నీ మతం కోసం నువ్వు అంత పచ్చిగా మాట్లాడడం ఏం బాగుంటుందిరా చెప్పు రాదా. నీ హిందువులే నీ తాట వలిచేస్తారా ఇలా మాట్లాడితే? అడుక్కు తినే సన్నాసి.